తెలంగాణ రైతులందరికీ నమస్కారం. పొద్దు పొద్దున్నేనైతే ఈ యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. రైతు భరోసాకు సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే ఈ పథకానికి సంబంధించి పూర్తి కావడం అయితే జరుగుతుందన్నమాట. ఇన్ని నెలల నుంచి వెళ్ళి ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఆల్రెడీ కూడా డబ్బులు అయితే చాలామందికి అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది. ఇప్పటి వరకు డబ్బులు ఎవరికైతే పడలేదో మీ అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లోనైతే యాడ్ అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరికైతే మెసేజెస్ అయితే రావట్లేదో వాళ్ళందరికీ కూడా ఇక డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. వారి వారి ఖాతాలలో రైతుల భరోసా డబ్బులకు సంబంధించి రైతు భరోసా కింద ఎకరాకు 6,000 రూపాయల చొప్పున ప్రభుత్వం నుంచి అయితే అసెంబ్లీలో అయితే ఇన్ని వేల రూపాయల కోట్లు అయితే జమ చేసినట్లు కూడా ఆర్థికంగానైతే ప్రకటించారన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది. 2,80,000 రూపాయల కోట్లు అయితే ఖర్చు చేశామని అయితే అసెంబ్లీలోనైతే చెప్పారు. 6 గ్యారెంటీలకు 56,000 కోట్లు ఖర్చు పెడతాం, బడ్జెట్ను కుదిరించి వాస్తవ లెక్కలు అయితే చెప్పామని అయితే మిగిలిన ఏవైతే ఉన్నాయో రైతు భరోసాకు సంబంధించి 18,000 రూపాయల కోట్లు అయితే అదనపు ఖర్చు అయితే చేయనున్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 3, 4, 5 ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా ఈ నెల 31 లోపు అంటే మార్చి 31 లోపు ప్రతి ఒక్క రైతుకి పెట్టుబడి సాయం అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. 10 ఎకరాల లోపు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. 10 ఎకరాల లోపు మార్చి ఇప్పుడు 31 లోపు అయితే 5 ఎకరాలకు అన్నమాట. ఏప్రిల్ 10 లోపు 10 ఎకరాల లోపు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ పలువురు కానివ్వచ్చు, హరీష్ రావు గారు అయితే ఇలానైతే మండిపడుతూ అయితే ప్రభుత్వంపై అయితే ప్రవేశపెట్టిన బడ్జెట్లో అంకెలు తప్ప భరోసా కనిపించడం లేదని అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు గారు అయితే విమర్శించారు. జాబ్ క్యాలెండర్ అలాగే జాబ్లు క్యాలెండర్ అందింది, అధికారంలోకి వచ్చి ఏడాదైనా అలాగే ఇప్పుడు దీనిపై కూడా కౌలు రైతులు కానివ్వచ్చు ప్రవర్తన లేదు అని అసెంబ్లీలో అయితే మండిపడ్డారు. అయితే వానాకాలం పంటకు రైతు భరోసా ఎగ్గొట్టారని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకో పక్కనైతే ప్రభుత్వం అనేది ఏం చెప్తుందంటే భట్టి విక్రమార్క అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసాకు సంబంధించి ఈ నెల 31 లోపు అయితే విడుదల చేస్తామని అయితే అఫీషియల్గా కూడా కన్ఫర్మ్ చేసినట్టు అయితే తెలుస్తుంది. 18,000 రూపాయల కోట్లు అయితే రైతు భరోసాకు సంబంధించి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టినట్టయితే తెలుస్తుంది అన్నమాట. ప్రతి ఒక్కరైతే తెలుసుగా, ఇంకా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆన్లో పెట్టుకోర్రి. డైలీ డైలీ అప్డేట్స్ అయితే మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండానైతే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆన్లో పెట్టుకోర్రి. గంట కొట్టినట్టే సరిపోదు, గంటనైతే నొక్కి ఆల్లో పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆల్లో పెట్టుకున్నట్లయితేనే ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు ముందుగా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట. రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇక డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్క రైతులకి వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి, తెలియని రైతులందరికీ కూడా.